ఆ విషయం మనకు తెలిసింది. తెలిసిన తర్వాత మేము అప్పుడు ఏం చేసామంటే మా సేవకుల్ని ఇలా సంగతి అయ్యగారు ఇలా సంగతి అని చెప్పగానే ప్రార్థన చేయడం జరిగింది. తర్వాత సంఘం ప్రార్థన, కన్నీటి ప్రార్థన, వాళ్ళమ్మ కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేసిన తర్వాత మరి దేవుడు ఒకరోజు ఏమైందంటే మరి అయ్యగారు ఇట్లా సంగతి అనగానే మరి గుంటూరులో ఉన్నారు అయ్యా అని చెప్పి నేను అయ్యగారికి చెప్పాను. తర్వాత మరి అక్కడ అయ్యగారు ఉన్నారు, మనం అక్కడ తీసుకెళ్ళి ప్రార్థన చేపిద్దాం. తర్వాత మనం ఫిన్ని అయ్యగారు ఉందంటే ఫిన్ని అయ్యగారు మేము ముగ్గురం కలిసి కార్లు తీసుకుని అక్కడికి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళి ఐసీయూలో ఉన్నాడు ఈ అబ్బాయి. అప్పటికి డాక్టర్లు చెప్పలేము, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మతో చెప్పారంట, ఈ అబ్బాయి చనిపోతాడు, అనవసరంగా మీరు 10 లక్షల దాకా ఖర్చు పెడుతున్నారు, ఈ అబ్బాయి అయితే బ్రతకడు, ఎందుకమ్మా వృధా ఖర్చు పెడుతున్నారు, అవసరం లేదు డబ్బులు పెట్టడం అని చెప్తే కాదు. అప్పటికి కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. తర్వాత సేవకుని తీసుకెళ్ళి ఫిన్నయ్య గారిని తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి ప్రార్థన చేయించిన తర్వాత దేవుని కృప వల్ల దేవుడు అద్భుతమైన రీతిలో బ్రతకనన్న డాక్టర్లు ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు.
కొట్టండి చప్పట్లు, కొట్టండి, దేవునికి మహిమ కలుగును గాక.
ఈ అబ్బాయి ఏంది ఇలా నడుస్తున్నాడు, ఈ అబ్బాయి ఏంది ఇలా బ్రతికాడని వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. దేవుడు చేసే కార్యాలు గొప్పవి. కాబట్టి ఈ అబ్బాయిని దేవుడు ముట్టాడు, తాకాడు.
ఫైజ్ కోసం ప్రార్థన చేయండి.
దేవుడు వీళ్ళ కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
పేరు చెప్పు, పేరు చెప్పు లైవ్.
ఫైజుల్లా ఈ అబ్బాయి పేరు ఫైజుల్లా.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
ఊరు పేరు. Okay okay right. Machavaram మండలం. ఓకే.
అందరూ గుర్తుపట్టలేడు, ఇంకా సరిగా మాట్లాడు. ప్రార్థన చేయండి. అయ్యగారు ప్రార్థన చేస్తారు. రూజెట్ అయ్యగారు మరి ఒక మిగతా మరి సాక్ష్యం చెప్పడానికి మరి దేవుడు నిజంగా ఈ తరుణం ఇచ్చిన దేవుని కొందనాలు. మరణం నుంచి గెలిపించాడు దేవుడు, విడిపించాడు.
కృపామయుడైన దేవ, కృప కలిగిన రాజా, ఫైజుల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ బిడ్డ యొక్క జీవితంలో ఇంత గొప్ప కార్యం మీరు చేసినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు నాయన, ఆలోచనకర్తవి, ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, యెహోవా రాఫా నీవే ప్రభా నాయన. ఈ అద్భుతం చేసినందుకే మీకు వందనాలు. ఈ బిడ్డను ఇంకను స్వస్థపరిచి అభివృద్ధి చేసి అనేక మందికి సాక్షి బిడ్డలుగా నిలబెట్టుకోమని, ఆశీర్వాదకరంగా చేయమని, మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అయ్యగారు, thank you.